రోజుల నుంచి కూడా రైతులకి అకాల వర్షం వల్ల ఇబ్బంది పడటం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి రాజాబాబు గారి ఆధ్వర్యంలో ప్రతి రైతు ప్రతి గింజ కూడా మిల్లర్స్ ద్వారా, ఆర్బీకే ద్వారా మిల్లర్స్ కొనుగోలు చేయమని, అట్లాగే ఏ రకమైన ధాన్యాన్ని అయినా సరే తీసుకోవాల్సిన నెంబర్లను బట్టి తగ్గిస్తాం కానీ కొన్ని వెరైటీలు తక్కువ కొనటం కానీ అలా జరిగితే డెఫినెట్గా రైస్ మిల్లర్ల మీద యాక్షన్ తీసుకుంటామని అధికారులు చెప్పడం జరిగింది. ఆర్టీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ సూచనలు ఇవ్వడం జరిగింది. ఆర్బీకేలో మార్చిరీ పర్సెంట్ నిర్ణయించిన దాని ప్రకారమే మిల్లర్స్ తీసుకోవాలని గైడ్ లైన్స్ ఉన్నాయి. దాని ప్రకారం రైతులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, మీ ధాన్యాన్ని పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలకి మాత్రమే అమ్మండి. తక్కువకి అడిగితే మీకు అందుబాటులో ఉన్న అధికారులకు కానీ ఎవరికైనా కానీ ప్రజాప్రతినిధులకు కానీ తెలియజేయండి. తప్పనిసరిగా ఆ రైస్ మిల్లర్ని అధికారులు మోటివేట్ చేసి మీ ధాన్యాన్ని కొనుగోలు చేస్తారు. కాబట్టి రైతులందరూ కూడా అప్రమత్తతగా ఉండి మీ ధాన్యాన్ని ప్రభుత్వం ఇచ్చే డబ్బుని మీరు సద్వినియోగపరచుకోండి. తొందరపడి అమ్మకండి. అవసరమైతే ఒకరోజు ఆరబెట్టుకోండి, వాతావరణం బాగుంది. మొన్నంటే కొద్దిగా వర్షాలకి ఇబ్బంది పడ్డారు, కానీ ఇప్పుడు క్లైమేట్ అంతా బాగుంది కాబట్టి తప్పనిసరిగా ఒకటి రెండు రోజులు ఆరబెట్టుకుని మీకు ప్రభుత్వం ఇచ్చిన ఆ పదిహేడు వందల రూపాయల పాతి రూపాయలని తీసుకోండి. ఇదివరకటికి మళ్ళీ ఆరు నెలలకు మూడు నెలలకు కూడా డబ్బులు పడతలేదు. టూ డేస్ కొంతమందికి అయితే చెబుతున్నారు మూడు గంటల్లోనే పడినాయండి, పొద్దున్న తోతే సాయంత్రానికి పడిపోయినాయని. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం రైతుల పక్షాన పనిచేస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా సద్వినియోగపరచుకొని రైతులందరినీ మోటివేట్ చేస్తానికి బాబు అన్ని గ్రామాలు తిరిగి మోపిదేవి మండలంలో రైతులందరినీ ఎడ్యుకేట్ చేసి ప్రభుత్వం నుంచి వచ్చే మంచి ప్రైజ్ మనీ ఉంది ఈ ధాన్యానికి, దాన్ని సద్వినియోగపరచుకోమని తెలియజేయడానికి తిరగడం జరుగుతుంది.
ఇవాళ మోపిదేవి మండలం వెంకటాపురం ఇటుపక్క గ్రామాలన్నీ ఇవాళ తిరగటం జరుగుతుంది. ధాన్యం కొనుగోలు ఏ విధంగా జరుగుతుంది, సక్రమంగా కొంటున్నారా లేదా రైతుల్ని కనుక్కుందామని చెప్పి ఇటు రావటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆర్ఎస్కే కేంద్రానికి వచ్చి వారు ఏ విధంగా కొంటున్నారు ఏంటి ఆ పద్ధతి అన్నీ కూడా తెలుసుకుని రైతుకి ఇబ్బంది లేకుండా చేయాలనేదే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు మనం గమనిస్తే ఒక రైతు ధాన్యం ఎంత ఇబ్బందులున్నా మొన్న వర్షాల్లో కూడా గతంలో జనవరిలో ఎంత అయితే జరుగుద్దో కేవలం మూడు నాలుగు రోజుల్లో అంత ధాన్యం ఈరోజు మనం పంప పంపించడం జరుగుతుంది. మిల్లులు కూడా ఈరోజు అన్ని ఇదిగా ఉంది. కొంచెం వాతావరణం మొన్న రెండు రోజులు కొంచెం ఇబ్బంది పడింది. కానీ ఈ రోజున ఏ రైతుకి కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు అటు పక్కన అధికారులు కానీ అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. మొన్న మన మంత్రివర్యులు కూడా నాదెండ్ల మనోహర్ గారు మన అవనిగడ్డ నియోజకవర్గానికి రమ్మని ఆహ్వానిస్తే వారు కూడా వచ్చి మొత్తం అంతా కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వటం జరిగింది. మన శాసనసభ్యులు బుద్ధప్రసాద్ గారు ఏది వచ్చినా కూడా, ఈరోజు పేపర్లు ఏది వచ్చినా కూడా వారు వెంటనే, ఎందుకంటే ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదు, అక్కడ ఏ సమస్య ఉన్నా మనం వెళ్ళి వారికి అండగా నిలబడాల్సిన అవసరం ఈరోజు కూటమి ప్రభుత్వంగా మనకు ఉంది. అదేవిధంగా ధాన్యం కూడా తీసుకున్న ఇరవై నాలుగు గంటల లోపే వారికి డబ్బులు కూడా వారి అకౌంట్లో ఈరోజు పడుతున్నాయి. అంటే గతంలో ఏ ప్రభుత్వం కూడా చెయ్యంది, కేవలం ఈరోజు అది ప్రతి రైతుకి కూడా ఇరవై నాలుగు గంటల లోపు వారికి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. కొంతమందికి పది గంటలు మూడు గంటల్లోనే పడుతున్నాయి అంటున్నారు. అంటే ఈరోజు రైతుకి ఏ విధంగా అండగా నిలబడుతుంది ఈ ప్రభుత్వం అనేది మనందరికీ గుర్తించవచ్చు. ఎందుకంటే మొదట్లో కొన్ని పన్నెండు వందల అరవై రెండు కానీ ఇలాంటివి కొన్ని కొనట్లేదు అంటే ఈ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ ఈరోజు అవన్నీ కూడా కొనే విధంగా ఈరోజు చేయటం జరిగింది. ఇక్కడ పదమూడు పద్దెనిమిది ఏదో కొనట్లేదు అంటే అది కనుక్కుంటే అది కూడా కొంటున్నారు. ఎందుకంటే ఆ విధంగా ప్రతి ఒక్కటి బీపీటీ కానీ అన్నీ కూడా ఈరోజు ఆర్ఎస్కే కేంద్రంకి వెళ్ళి అక్కడ మనం ఇస్తే అది ఒకవేళ మిల్లు వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెట్టినా కూడా ఆర్ఎస్కేలో ఏదైతే తేమ శాతం వస్తుందో దాని ప్రకారమే అదే ముఖ్యము.
మబ్బులన్నీ కమ్ముకొచ్చే రాధమ్మ ముంచు.
తప్పకుండా అండగా ఈరోజు మేమున్నాం. శాసనసభ్యులు బుద్ధప్రసాద్ గారు ఈ నిరంతరం ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడి కనుక్కుంటాం ఏం జరుగుతుంది, ఏంటి, ఏ విధంగా మనం వారికి సహాయపడాలని చెప్పి నిరంతరం అధికారులతో మాట్లాడుతున్నారు, మమ్మల్ని పంపిస్తున్నారు క్షేత్రస్థాయిలో. కనుక ధైర్యంగా ఉండండి. మీకు ఏ అవసరం వచ్చినా మీరు లోకల్లో ఆర్ఎస్కే వాని కానీ, ఏ వన్ కానీ, ఎంఆర్ఓని కానీ, మమ్మల్ని కానీ ఎవరిని అడిగినా కూడా మీకు అండగా నిలబడి మీది కొనుగోలు చేయించే విధంగా మేము చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.